సాక్షి న్యూస్ పేపర్ ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంట్లో ఎలాంటి అనుమతులు తీసుకోకుండా పోలీసులు సోదాలు చేయడాన్ని జర్నలిస్టు యూనియన్ పేపర్ రిపోర్టర్లు తీవ్రంగా ఖండించారు. పోలీసుల వైఖరిని నిరసిస్తూ లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో కార్పొరేటర్ ఆచారి, సాక్షి క్రైమ్ రిపోర్టర్ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు, ముఖ్యంగా సాక్షి పత్రికపై చేస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఆక్షేపించారు. ఈ నిరసన కార్యక్రమంలో యూనియన్ నాయకులు కిరణ్, ఎం శ్రీనివాసరావు, రామ్ గోపాల్ రెడ్డి, ప్రకాష్లు, కోటిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సాక్షి ధనుంజయ రెడ్డి గారి మీద పోలీసులు చేసినటువంటి దుర్మార్గమైన దాడులను జర్నలిస్టు సంఘాలందరూ కూడా కలిసి ఖండించడం జరుగుతుంది.
భరించేలా ఇష్టానుసారంగా రాష్ట్ర ప్రభుత్వం సాక్షిపై కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించడం సరికాదు. కేవలం సాక్షిని టార్గెట్గా చేసుకుని ధనుంజయ రెడ్డి గారి పైన.
ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిపై జరిగినటువంటి అనుచిత దాడి ఈ యొక్క రాష్ట్రంలోనే అనేకమైన పత్రికా స్వేచ్ఛను కి తూట్లు పొడిచే విధంగా ఉంటుంది. ఒక వ్యక్తి మీద దాడి జరగటం అంటే మామూలుగా చట్టపరమైన చట్టబ చట్టబద్ధంగా కూడా న్యాయ న్యాయం కాదు. అది ఒక పత్రిక ఎడిటర్ మీద దాడి జరగటం అంటే ఎంత హేయమైన నీచమైన సంఘటన అనేది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుర్తెరగాలి. ఇది ఏ విధంగా చూసినా కానీ చట్టపరిధిలోనిది కాదు, రాజ్యాంగబద్ధమైనది కాదు కాదు. వాక్కు స్వాతంత్ర్యం ఉంది మనకి, పత్రికా స్వేచ్ఛ ఉంది. ఈ పత్రికా స్వేచ్ఛను వాక్